బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో పద్నాలుగవ డివిజన్లో పర్మిషన్ లేకుండా సెల్లార్ నిర్మాణం చేపడుతున్న వైనం, బాధితుల ఫిర్యాదు పట్టించుకోని అధికారులు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని పద్నాలుగవ డివిజన్లో గల శ్రీ సాయి నగర్ కాలనీలో రోడ్ నెంబర్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నెంబర్ గల మెయిన్ రోడ్డు కార్నర్ ఫ్లాట్లు ఓనరు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ తీసుకున్నాడు. కానీ సెల్లారు తీయడానికి పర్మిషన్ లేదు. కానీ పెద్దగా సెల్లారు తీయడం వల్ల పక్కన ఉన్న ఇళ్లకు పగుళ్లు వచ్చి ఆ ఇంటి ఓనర్లు బిక్కుబిక్కుమని జీవనం గడుపుతున్నారు. ఆ ఇంటి యాజమాని ఎన్నోసార్లు మున్సిపల్ ఆఫీసులో కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, కలెక్టర్ ఆఫీసులో కానీ అక్రమ సెల్లార్పై నోటీసులు ఇచ్చినా పట్టించుకోవడం లేదని వాపోయారు. దీనికి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఫెడరేషన్ అండగా ఉంటుందని, ఆ సెల్లార్ అక్రమమని దానిని వెంటనే ఆపివేయాలని కమిషనర్ని, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని చొరవ తీసుకొని ఆ కట్టడం ఆపాలని federation chairman Rapolu Ramulu, president Abraham Lincoln, general secretary Gaddam Yadagiri సభ్యులు డిమాండ్ చేశారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.